Guppedantha manasu serial star మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్లో వసుధార కీలకమే కావచ్చు, కానీ రిషి పాత్ర లేకుండా guppedantha manasu సీరియల్ని ఊహించుకోలేకపోతున్నారు ఆడియన్స్ అందరూ కూడా. గత కొన్నాళ్లుగా guppedantha manasu serial రేటింగ్ దారుణంగా పడిపోవడానికి కారణం కూడా రిషి సీరియల్లో కనిపించకపోవటమే. రిషి ఎప్పుడెప్పుడు వస్తారని ఆడియన్స్ అందరూ కూడా చాలా కామెంట్స్ కూడా పెడుతున్నారు. రిషి ఉంటే ఈ సీరియల్ చాలా బాగుంటుంది అని, వసుధార మరియు రిషిల మధ్య ప్రేమ కథతో సీరియల్ ముందుకు వెళ్తే సీరియల్ ఇంకా చాలా బాగుంటుంది అని ఆడియన్స్ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అయితే సీరియల్లో మాత్రం అడుగో రిషి, ఇదిగో వసు, రిషి వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అని తెగ సాగదీస్తున్నారే తప్ప రిషి అయితే కనిపించడం లేదు. ఇక ఫైనల్గా స్టార్ మా ఒక న్యూస్ని రివీల్ చేసింది. అది ఏమిటి అంటే, ఒక యంగ్ మరియు dynamic managing director of a college. అతను ఎంతగానో తన భార్యను మరియు ఫ్యామిలీని, స్టూడెంట్స్ని ప్రేమిస్తారు. మనం ఇప్పటివరకు ఎవరిని మిస్ అవుతున్నామో వారెవరో తెలియచేయండి అంటూ స్టార్ మా ఒక హింట్ ఇచ్చింది. అంటే రిషి రీఎంట్రీ త్వరలోనే ఇస్తున్నాడని అర్థమవుతుంది. ఇక ఫైనల్గా రిషి ఫ్యాన్స్కి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. రిషి రావడంతో స్టార్ మా యాజమాన్యం సీరియల్ టైమింగ్స్ కూడా చేంజ్ చేశారు. ఒకప్పుడు మధ్యాహ్నం ప్రసారమయ్యే ఈ సీరియల్ ఇప్పుడు సాయంత్రం 6 గంటలకి ప్రసారం కాబోతుంది. రిషి మరలి షూటింగ్లోకి వస్తున్నాడు అనడం ఆడియన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే త్వరలోనే రిషి రీఎంట్రీ ఇస్తున్నాడు అనమాట. మరి మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నట్లయితే రిషి ఎంట్రీ ఇవ్వడంతో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.